హాయ్ హలో అందరికీ, welcome back to our channel South Indian Asmar. దాదాపుగా ఒక 20 రోజుల నుంచి అసలు వీడియోలు పెట్టడమే మానేశాను కదా, అందరూ మర్చిపోయి కూడా ఉంటారు. ఇప్పటి నుంచి ఖచ్చితంగా డైలీ ఒక short video, day by day ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి.
ఇరు
ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఆ రోజు OD కోసం అప్లై చేయడానికని వెళ్ళాను. నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు, మా ఆయన నేను కలిసి వెళ్ళాము.
మేము
విజయవాడ వెళ్ళున్నాము, ఒకేసారి ODకి అప్లై చేద్దామని వెళ్ళాము. మేము ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మెయిన్ డోర్ నుంచి కాకుండా కాజా టోల్ ప్లాజా దగ్గర ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గర నుంచి అయితే వెళ్ళాము లోపలికి.
ఓ
ఓడీకి అప్లై చేయడానికి అయితే ముందుగా పరీక్షా భవన్ దగ్గరికి వెళ్ళాలంట. 5 సంవత్సరాలు ఈ యూనివర్సిటీకి సంబంధించిన కాలేజ్ లోనే చదివాను నేనైతే. బట్ యూనివర్సిటీలోకి వెళ్ళడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. ఇలా ఫస్ట్ టైం పోవడం వల్ల పరీక్షా భవన్ దగ్గరకు పోకుండా డైరెక్ట్ ఎగ్జిట్ గేట్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడున్న ఒక సెక్యూరిటీ అంకుల్ అయితే పిలిచి ఎక్కడికమ్మా అని అడిగితే మేము చెప్పాము పరీక్షా భవన్ దగ్గరికి వెళ్ళాలని, అటు కాదు ఇటు వెళ్ళాలని ఒక రూట్ చూపించారు. మళ్ళీ బైక్ రిటర్న్ చేసుకుని పరీక్షా భవన్ దగ్గరికి అయితే దారి పట్టాము. అందుకే నేను OD దేనికి అప్లై చేయడానికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, MSc OD collect చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మా ముందు బ్యాచ్ వరకు అయితే డే బై డే ఎగ్జామ్స్ ఉండేయంట MSc లో వాళ్ళకి. కరోనా పుణ్యమా అని మాకైతే డైలీ ఎగ్జామ్స్ ఉండేవి. ఆ ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు అయిపోతాయా అని ఎంత వెయిట్ చేసేవాళ్ళము. 2 ఇయర్స్ లో 4 సెమ్స్ అలాగే జరిగాయి. కాకపోతే ఒక బెనిఫిట్ ఏంటంటే 4 సబ్జెక్ట్సే ఉండేవి మాకు. MSc 2022లో అయిపోతే నేనైతే 2025లో అప్లై చేయడానికి వెళ్తున్నా OD. డిగ్రీ టైంలో అయితే OD మేము అప్లై చేయాల్సిన అవసరం లేదు, చదివిన కాలేజ్ వాళ్ళే అప్లై చేసి కాలేజ్ లోకి తీసుకొస్తారు, మేము వెళ్ళి అక్కడ కలెక్ట్ చేసుకోవడమే.
కోసం
ఇంకా చిన్నగా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ గాంధీ బొమ్మలు ఈ బొమ్మలన్నీ దాటుకుంటూ పరీక్షా భవన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అసలు ODకి ఎలా అప్లై చేస్తారో నాకైతే కొంచెం కూడా తెలీదు. నా అపోహ ఏంది అంటే అసలు మార్క్స్ లిస్టులు ఇవేం అవసరం ఉండవు ఈ OD apply చేయడానికి, ఏదో ఊరికి వెళ్ళి అలా అప్లై చేసేయడమే అనుకున్నాను. హస్బెండ్ కూడా పెద్దగా వీటి గురించి ఐడియా లేదు, ఎందుకంటే ఆయన ఆఫ్లైన్ లో ఎప్పుడు అప్లై చేయలేదు ODకి. ఆయనది ఇగ్నో యూనివర్సిటీ అవడం వల్ల ఆన్లైన్ లోనే అప్లై చేసుకునేవారు OD కోసము. ఇంకా ఫైనల్ గా చిన్నగా వెతుక్కుంటూ వెతుక్కుంటూ పరీక్ష భవనంకి అయితే వచ్చేసాము. 4th sem marks list collect చేసుకోవడానికి వెళ్ళినప్పుడే ఫామ్ ఫిల్అప్ చేసి ఈ OD కోసం అయితే ఈ ఫామ్ అయితే తీసుకొచ్చుకున్నాం, మేడం సైన్ చేయించుకొని. నేను అప్పుడెప్పుడో ఫిల్అప్ చేసిన ఈ ఫామ్ అయితే నాకు ఉపయోగపడింది. కానీ అప్లై చేద్దామని అక్కడికి వెళ్తే ప్రొవిజనల్ సర్టిఫికేట్ లేదా నోడు సర్టిఫికేట్ అడిగారు వాళ్ళు. రెండు నా దగ్గర లేవు, బట్ టీసీ ఉంది నా దగ్గర, టీసీ ఉంది చూడండి అని చెప్పినా కూడా వాళ్ళు అయితే వినలేదు. ఇంకా మళ్ళీ ఈ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి మా కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదే మా కాలేజ్, చాలా బాగుంటది. డిగ్రీ క్యాంపస్, పీజీ క్యాంపస్ రెండు ఉంటాయి ఇక్కడే. కాలేజ్ మొత్తం ఫుల్ గా చెట్లు ఉంటాయి. ఈ చెట్ల కింద ఎవరిని కూర్చొనివ్వరు అసలుకి, క్లాసుల్లోనే కూర్చోవాలి వెళ్ళి. ఇదిగో ఈ స్ట్రైట్ గా కనపడేదే క్యాంటీన్. మేము కరోనా అయిపోయిన తర్వాత జాయిన్ అయ్యాము పీజీకి. మేము కరోనా అయిపోయినాక జాయిన్ అవ్వడం వల్ల ఈ క్యాంటీన్ కూడా మేము ఫస్ట్ లో అయితే ఓపెన్ చేసలేరు, తర్వాత తర్వాత ఓపెన్ చేశారు సెకండ్ ఇయర్ కి వచ్చిన తర్వాత. మా కాలేజ్ పేరు TJPS, అంటే Tellakula Jalaiah Polisetty Somasundaram college. College name ఎంతమంది విన్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. కాలేజ్ అయితే నాకు చాలా ఇష్టము, చాలా బాగుండిద్ది. ఫైనల్ గా నో డ్యూస్ సర్టిఫికేట్ అయితే తీసుకున్నాము.
ఇంతకీ ODకి అప్లై చేయడానికి ఏమేం ఫామ్స్ కావాలో చెప్తా వినండి. నో డ్యూస్ సర్టిఫికేట్ లేదా provisional certificate, OD application form ఒకటి విత్ ప్రిన్సిపల్ మ్యామ్ సిగ్నేచర్. ఇవే కాకుండా మళ్ళీ మీ 4 సెమ్ల మార్కు లిస్టులు కూడా పెట్టాలి. ఒరిజినల్ కాదు, జెరాక్స్ లే. ఒక ఫోటో కూడా అడుగుతారు, ఫోటో కూడా తీసుకెళ్ళండి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు. ఈ ఫామ్ అంతా ఫిల్అప్ చేసి అక్కడ ఒక సార్ ఉంటారు, ఆ సార్ దగ్గరికి తీసుకెళ్తే చలాన్ కట్టించుకుంటారు. నేనైతే 1145 రూపాయలు చలానా కట్టా. 2022లో నాది MSc complete అయింది. ఇంక ఈ ఫామ్స్ అన్ని తీసుకెళ్తే ఒకసారి స్టాంప్ వేసి అక్కడ పెట్టుకుంటారు, వాళ్ళు తర్వాత అప్లై చేస్తారు.